హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చింత చిగురు roti pachhadi చేయబోతున్నా. యాభై గ్రామ్స్ చింత చిగురు ఇది. ఇవి ఎండిన మిర్చి, ధనియాలు. ఇప్పుడు ధనియాలు నేను వేసేస్తున్నా. నీకు ఏమి ఏమేమి వేస్తున్నా చూపిస్తా. ఇప్పుడు రెండు చెంచాలంతా నువ్వులు వేస్తున్నా, ఒక స్పూన్ అంతా జీలకర్ర. దూర దూరంగా ఎంచుకోవాలి. ఇవి ఇలా ఎంచుకోవాలి. ఇప్పుడు ప్లేట్లు వేసుకుంటున్నా. ప్లేట్లు వేసుకొని ఇలా కొంచెం నూనె వేసుకోవాలి. కొద్దిగంత నూనె వేసుకుంటున్నా. ఇప్పుడు ఎండుమిర్చి వేసేస్తున్నా. ఇప్పుడు ఇవి కూడా మొత్తం వేగిపోయినాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఇలా కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చింత చిగురు ఏదైతుందో చింత చిగురు కూడా మనం నూనెలో మగ్గించుకోవాలి. నేను శుభ్రంగా కడిగిన, అంతా కడిగిన మనకు ఇవి ఏంటంటే పుల్లలు ఎక్కువ దొడ్డుగా ఉంటే తీసేసుకోవాలి, మామూలుగా ఉంటే పడేసుకోవాలి. ఇప్పుడు నేను ఇవన్నీ ఇలా వేసేస్తున్నా. ఇది కూడా ఇలా దగ్గరికి వేయించుకోవాలి. పసుపు కూడా వేస్తున్నా. కొంచెం ఉప్పు, కొద్దిగా నీళ్ళు లాగా వస్తుందని, వాటర్ వస్తే కొంచెం ఉడుకుతుందని కొద్దిగా ఉప్పు వేసి ఉప్పు వేసేసి ఇట్లా కలిపేసుకోవాలి. యాభై రూపాయలది కదా, కొంచెం అయిపోతుంది. ఉడికిపోయి కొద్దిగా అంత అవుతుంది. ఉడికిపోయింది కదా. ఇప్పుడు రోటిలో నూరుకుందాం ఇది. ఇప్పుడు రోటిలో నూరుదాం ఫ్రెండ్స్. ఇవన్నీ నేను వేసేస్తున్నా. ధనియాలు, జీలకర్ర ఇవైతే ఏమున్నాయో అవన్నీ నూరేసుకోవాలి. చింత చిగురు ఒంటికి చాలా మంచిది, మంచి పోషకాలు ఉంటాయి. ఏంటంటే న్యాచురల్ కదా, మందు లేనిది ఆకది. చింత చిగురు సీజన్లో మనం మంచిగా పచ్చళ్ళు కానీ, పప్పు కానీ, చికెన్లో, మటన్లో ఎన్ని రకాలుగా చేసుకుంటారు చింత చిగురు. ఇప్పుడు ఈ మిర్చి కూడా ఇలా వేసేస్తున్నాం. కొంచెం ఉప్పు వేస్తున్నాం. మెల్లగా దంచుకోవాలి, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే roti pachhadi కదా, రోట్లో ఎండిన మిర్చి దంగుతుంది, కొంచెం టైం పడుతుంది. నాకైతే రోట్లో నూరితేనే బాగుంటుంది. మెత్తగా అయిపోయింది ఇది. కొన్ని వాటర్ వేస్తున్నాం. ఎల్లిగడ్డలు కూడా వేసేస్తున్నాం.
ఇప్పుడు చింత చిగురు అంతా ఒక కట్రోలు తీసుకున్నాం. చింత చిగురు వేసేసి కూడా ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎత్తేస్తున్నా. చాలా బాగా టేస్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని పోపుకి వేద్దాం. ఇప్పుడు మనం రోట్ల నుంచి తీసేసి పోపు పెట్టాలి. నాకైతే చాలా ఇష్టం చింత చిగురు. ఇప్పుడైతే పోపు కూడా పెట్టిన, పోపు వేసేస్తున్నాను. ఇందులో ఇందులో ఏం వేసిన అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండిన మిర్చి వేసేసిన. వేసి పోపు కూడా chinta chiguru pachhadi రెడీ. చాలా బాగుంది. చూడండి ఎలా చేసినా నేను. మీకు ఇలా నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలా మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.